Always there must be two ideologies. One is capitalism, second is socialism. So confrontation will go on in between. Confrontation will go on. ఒకసారి ఎప్పుడుకో ఒక రోజు వస్తుంది, మా రోజు అంటూ వస్తుంది. అల్టిమేట్లీ మా రోజు వస్తుంది. మా రోజు వస్తే మీ రోజు వచ్చినట్లే, మా రోజు వస్తే మీ రోజు. ఎందుకంటే మీ సంఘాలు కూడా, జర్నలిస్ట్ సంఘాలు కూడా పెట్టింది directly. I don't say that Communist Party has floated your organization, it had floated. కానీ కమ్యూనిస్ట్ పార్టీ స్పిరిట్తో, ఇన్స్పిరేషన్తోనే ఇవన్నీ పెట్టడం జరిగింది. మీరు తీసుకోండి అక్కడే. అందుకని Communist Party always will have a vital role to play to change the society. మా సెకండ్ ప్రణాళికలో భాగం ఏంటంటే to save the constitution, to save the country, to defeat the BJP, to defeat the fascistic forces, to defeat the communal forces. ఇది ఇంకో ఇందాక చెప్పింది ఒకటేమో పబ్లిక్ సెక్టార్ నిలబెట్టుకోవటం, ఇది రెండోది. ఇంకోటి మూడోది ఏంటంటే ప్రాపర్టీస్, అసమానతలు లేనటువంటి ఈక్విలిబ్రియం, ఈక్వల్ సొసైటీ, అది థర్డ్ ప్రయారిటీ. అది దేశవ్యాప్తంగా. ఇక రాష్ట్రంలో వచ్చేసరికి KCR, you don't find any difference between KCR and Narendra Modi. కాకపోతే నేచర్ ఒకటే. నరేంద్ర మోడీ పవర్ఫుల్ అయ్యాడు, కేసీఆర్ లాంటి వాళ్ళందరూ జేబులో పెట్టుకున్నాడు, నొక్కేస్తాడు, గొంతు నొక్కేస్తాడు. కేసీఆర్ ఇంకెక్కువ మాట్లాడితే గొంతు పిసికేస్తాడు కేసీఆర్. నరేంద్ర మోడీ ఎవడైనా పిసికేస్తాడు. ఇప్పుడు ఆయన ఆ స్థానంలో ఉన్నాడు. ఈయన పిసికేశాడు కదా, ఈయన ప్రజాస్వామ్యాన్ని గొంతు నిలిమాడు. ఇక్కడ ఈయన కూడా ఉద్యమకారులు గొంతు నిలిమాడు. అంటే ఏదో అంటారు చూసావా, 100 రాబందులు తిన్నా ఏంటి మందిని తిన్న రాబందు ఈయన కేసీఆర్. ఇటువంటి రాబందులందరినీ ఒక్క పెట్టున మూలన పడేసేవాడు అక్కడ ఆయన ఉన్నాడు, ఎవరు? నరేంద్ర మోడీ. అందుకని కేసీఆర్ చేసిన దుర్మార్గాల వల్లనే నేను అంటున్నా, ఇంతకుముందు అనలేదు, ఇప్పుడు అంటున్నా. ఎందుకంటే మమ్మల్ని మోసం చేశాడు కమ్యూనిస్టులు. కమ్యూనిస్టు ఉంటే ఎవడైనా కమ్యూనిస్టుల జోలికి వస్తే వాడి పత్రం మేమే రాస్తాం. కమ్యూనిస్టుల జోలికి వస్తే వాళ్ళ పత్రం మేమే రాస్తాం. రాకపోయినా వదిలేస్తామని కాదు, ఇంకా ఎందుకంటే నమ్మించి మోసం చేయటం. కమ్యూనిస్టులు ఇప్పుడు అందరూ పార్లమెంట్ స్థానాలు పోటీలు జరుగుతున్నాయి. కొత్తగా మన ఖమ్మం, మహబూబాబాద్, నల్గొండ, భువనగిరి, కరీంనగర్, పెద్దపల్లి, వరంగల్, ఇంక మీరు ఏ నియోజకవర్గానికి వెళ్ళినా వెళ్ళండి, I challenge, without support of Communist Party no question of winning this parliament seat, any parliament seat winning by the కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు అంటే అన్ని చోట్ల ఇప్పుడు కూడా still we are the force to be record. మేము ఇప్పుడు కూడా గణనీయమైనటువంటి శక్తి వంతులు. అందువలన మమ్మల్ని మునుగోళ్ళు మోసం చేసావు కదా కేసీఆర్, అందుకని అదేనే కాదు, పోనీ మోసం చేస్తే నువ్వు మంచి చేస్తే పోన్లే, మనల్ని ఒక్కళ్ళే మోసం, మమ్మల్ని చేస్తేవి, జనాలను చేస్తేవి, తెలంగాణ చేస్తేవి, నీకు ఇచ్చారు, నోరు లేకుండా నోరు కట్టేస్తేవి, స్వేచ్ఛను కట్టేస్తేవి, పేపర్ రాసే వాళ్ళని పేపర్ రాయనీయకపోతేవి, అందులో మాట్లాడే వాళ్ళని టెలివిజన్లో వాళ్ళని మాట్లాడనీయకపోతేవి, అసలు ఏం మంచి చేసావు, నువ్వేం మంచి చేసావు? ఇప్పుడు ఎంతసేపు వీళ్ళ మీద వీళ్ళు మొత్తం కలిపి 5 నెలలు అవ్వాల, ఆ గ్యారంటీ ఏమైంది, ఈ గ్యారంటీ ఏమైంది? ఓకే, కొద్దిగా వెనకబడ్డారు 1-2 గ్యారంటీలు. ఓకే, నువ్వు అసలు ఏం చేయలేదుగా. నేను as a neutral person I'm telling you, Dalit Bandhu ఏమైంది, డబుల్ బెడ్రూమ్ ఏమైంది, ఉద్యోగాలు ఏమైనాయి, 3 ఎకరాల భూమి ఏమైంది, దళిత ముఖ్యమంత్రి ఏమైంది? అంటే అవన్నీ మర్చిపోయారు అనుకుంటున్నావా? అవన్నీ మర్చిపోయి ఇప్పుడు వీళ్ళు ఇంకా ఏదో చేశారు, వీళ్ళు బస్సుల్లో ఆడవాళ్ళు ఎక్కిస్తున్నారు, ఓకేనా. తర్వాత కరెంటు 200 వచ్చేసింది, 2. మూడోది గ్యాస్ వచ్చింది, 3. అది కూడా ఇప్పుడు అయిపోతుంది రైతు బంధుది, అది కూడా. ఇక రైతు రుణమాఫీ 2,500 ఉంది చూసారా, 2,500ది they take I think అది కూడా అయిపోయింది. నేను అంటున్నా లక్ష్యం పెట్టుకోవటం వేరు. లక్ష్యం 100 రోజులు అన్నారండి, తప్పేంటి? ఆ లక్ష్యం ఉంటే భయంతో చేస్తారు, ఇన్నైనా లక్ష్యం ఉంటే భయంతో ఇది చేస్తారు. కొద్దిగా మనం 100 మార్కులు రావాలని పెట్టుకుంటాం, 70 మార్కులు వస్తాయి, వచ్చిన 70 మార్కులు వద్దా మనకి? వచ్చిన మార్కులు వద్దా? ఇంగిత జ్ఞానం ఉండాలి. నువ్వు అపోజిషన్ పార్టీగా అడుగు, కానీ వీళ్ళు పడిపోతారు, వీళ్ళు పడిపోతారు. అరే నువ్వు అన్నది అమలు చేయయా, అమలు చేసి మంచి పేరు సంపాదించుకుని 5 ఏళ్ళు మంచిగా వర్ధిల్లు అని చెప్పు. అది మంచి మనిషి లక్షణం. నువ్వు ఎప్పుడు పడిపోతావు, నువ్వు పడిపోవాలి, నిన్ను పడగొడతాం. ఎవరి ద్వారా పడగొట్టాను, నువ్వు బీజేపీ కలిసి పడగొడతారు మీరు. ఇది మీ వల్ల కాదు, అయిపోయింది. అందువలన ఇవాళ తెలంగాణలో ఈ BRS is a spent force, it is a ఇక అయిపోయింది. స్పెంట్ ఫోర్స్ అంటే అంత ఖర్చు అయిపోయింది, ఎగ్జాస్టెడ్, దానికి సెంటిమెంట్ లేదు, లేకపోతే ఇతర అంశాలు లేవు. అందువలన బీఆర్ఎస్ని ఓడించాలి, బీజేపీని ఓడించాలి, ఇది మా కర్తవ్యం. మేముగా ఎప్పుడు ఇంతేనా అనేది మళ్ళీ మీరు అడగకుండా నేనే చెప్తాను, ఎప్పుడు ఎట్లా ఉండం మేము.